చాలా బాగుంది యాక్చువల్లీ. నాని అంటే డీసెంట్ మూవీ Expect చేస్తాం కదా, కానీ చాలా
బ్లడ్ బాతా
బ్లడ్ పాత్ ఉంది. కాకపోతే 3D పెట్టుంటే బాగాలే ఉండేది అనిపించింది.
ఫైటింగ్ వచ్చాయా? Fighting Last 30 minutes
Fighting it's awesome. Yeah, last 30 minutes అయితే గోలా థియేటర్లో.
మొత్తం రెడ్డేనా థియేటర్ అంతా?
థియేటర్ అంటే రెడ్.
గతంలో మనం న్యాచురల్ స్టార్ గా చూసాం, ఇక్కడ మాస్ స్టార్ గా చూసాం.
ఇప్పుడు అదే వైలెంట్ గా చూడొచ్చు నానిని. అప్కమింగ్ సినిమా కూడా మేబీ అదే జానర్ లో ఉంటుందని Expect చేస్తున్నాం.
సో హీరోయిన్ ఎట్లా ఉంది ఇక్కడ మూవీలో? ఎట్లా ఉంది హీరోయిన్ తో?
హీరోయిన్ కూడా చాలా బాగున్నారు, కానీ ఇంకొంచెం క్యారెక్టర్ ఉంటే బాగుండు అనిపించింది.
సో ఈ స్టోరీ కామన్ స్టోరీనా, రియల్ స్టోరీ?
లవ్ నో నో నో, అసలు నానిని క్యారెక్టర్ లో మనం Expect చేయలేము.
ఆ story what about story?
Story కూడా డిఫరెంట్ గా ఉంది. ఆ హిట్ 2 మూవీస్ కన్నా హిట్ 3 మూవీ ఇంకా డిఫరెంట్ గా ఉంది.
చేశారు. ఈనాటి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
ఆ 2 కన్నా 3 బెటర్ గా అనిపించింది.
బెటర్ అనిపించింది. What next తెలుస్తుందా మూవీలో?
yeah,
నెక్స్ట్ ఏం జరగబోతుందని
Expect చేయడం కష్టం. అంటే ఇప్పుడు అది అడివిశేష్ రావడం కానీ అది we can't expect అది. యా, ఓవరాల్ గా గుడ్, చూడొచ్చు, ఒక్కసారి చూడొచ్చు.
ఓవరాల్ గా ఎట్లుంది మూవీ? ఒకసారి చూడొచ్చా? రెండు సార్లు చూడొచ్చా? ఒకసారి
రెండోసారి మనం అంత Expect చేస్తాం కాబట్టి ఫ్యామిలీ మూవీ అయితే కాదు, మేబీ చిన్నపిల్లలు చూడలేదు.
ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చా?
యా.
సినిమా చూశాను. And cinema like when compare to Hit 1 2, Hit 3లో the deep investigations చాలా ల్యాక్ అనిపిస్తుంది, ల్యాక్ అయ్యి అనిపిస్తుంది.
లాగ్
అంటే లైక్ మీరు హిట్ 1 హిట్ 2 చూసారనుకోండి, ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా ప్రతి ఒక్క సీన్ మీరు అర్థం చేసుకోలేరు నెక్స్ట్ వచ్చే సీన్ ఏంటనేది.
ఓకే,
కానీ హిట్ 3లో ప్రతిదీ మీకు చూపించి Expect చేసేస్తారు.
Expect చేస్తాం.
The deep dive investigation లేదు అనిపిస్తుంది.
ఓకే,
అండ్ సినిమా మొత్తానికి స్టెల్లర్ ఎవరంటే, స్టోరీ స్టెల్లర్ ఎవరంటే నానియే. నానిని మీరు ముందు వరకు ఒక క్లాస్ యాంగిల్స్లో చూసుంటారు, కానీ ఇందులో మాత్రం మాస్ పర్ఫార్మెన్స్.
అంటే దసరా ఇది మాస్ పర్ఫార్మెన్స్.
దాని తర్వాత ఇది అంటే లైక్ మొత్తం never ever before seen character తంది నానిది.
సో ఇప్పుడు What next అని మనం ఆలోచించినప్పుడు, మనం Expect చేసినప్పుడు సినిమా చూడొచ్చా? అంటే what next అనేది మనకు తెలియకుండా ఉంటేనే సినిమా హిట్ కదా.
ఎస్, అలా ఇప్పుడు మీరు హిట్ 1 హిట్ 2 చూసారనుకోండి, మీకు ఒక సీన్ ఎక్స్ప్లెయిన్ అంటే మీకు తెలియదు ఏం జరుగుతుంది అనేది. కానీ హిట్ 3లో ప్రతిదీ మీకు అదే చెప్తున్నా, డీప్ డైవ్ ఇన్వెస్టిగేషన్ అనేది హిట్ 3లో లేదు అనిపిస్తుంది అంతే.
ఓకే,
సినిమాను మళ్ళీ హీరోయిన్ కూడా శ్రీనిధి శెట్టి కూడా ఏదో ఒక 2 సాంగ్స్కి తనకి సపోర్టింగ్ రోల్ చేశారు తప్ప తన ఇంపాక్ట్ కూడా.
సపోర్టింగ్ రోల్స్ ఎలా ఉన్నాయి? Supporting characters
and ఫస్ట్లో వచ్చి సముద్రకని ఫాదర్ బాండింగ్, ఫాదర్కి మధ్య ఉండే నానికి రిలేషన్షిప్ అదే మాస్ ఆడియన్స్కి తన మాట్లాడే డైలాగ్స్ కానీ మాటలు కానీ మాస్ ఆడియన్స్కి మంచి ఇంపాక్ట్ చూపిస్తుంది. అంటే లైక్ విజిల్స్ వేసేలాగా మనకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. అండ్
అంటే లాస్ట్ 40 మినిట్స్ ఫైట్ అని చెప్తున్నారు,
ఆ ఫైట్స్ మొత్తం అంతా చేతికి ఎర్ర రంగు పెయింట్ వేసుకొని మొత్తం బట్టల నిండా ఎర్ర రంగు పెయింట్ అలా ఉంటుంది. ఆ మొత్తం అంతా ఆ లాస్ట్ 30 to 40 minutes అంతా పెయింటే.
అంటే ఫ్యామిలీతో కలిసి చూడలేము.
నో. అండ్ ఫస్ట్ చెప్తాను, ఫస్ట్ హాఫ్లో కొంచెం మాస్ డైలాగ్స్ ఉండడం వల్ల ఫ్యామిలీకి అంత కనెక్ట్ అవుతుంది. అండ్ that నాకు తెలిసి సెన్సార్ బోర్డు ఎందుకు ఏ సర్టిఫికేట్ ఇచ్చారో సినిమా ఫస్ట్ సెకండ్ హాఫ్ మొత్తం అంతా అర్థమవుతుంది. అండ్ ఫస్ట్ హాఫ్లో కూడా ఆ డైలాగ్స్ కానీ ఆ ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అయితే మాత్రం కాదు.
వన్ మ్యాన్ షో అంటారు మొత్తం.
మొత్తం అదే చెప్తున్నా, Nani never ever before seen, one man show Nani.
So ఇప్పుడు ఫ్యామిలీ నాని అంటే ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ ఉంటారు, కానీ సినిమాకు వాళ్ళు ఎట్లా ఉంటారు రెస్పాన్స్?
అదే చెప్తున్నాను కదా, ఏ సర్టిఫికేట్ ఫ్యామిలీతో చూడాల్సిన సినిమా అయితే మాత్రం కాదు.
సో అవుట్ ఆఫ్ 5 ఎంత ఇస్తారు మీరు రేటింగ్?
నేను 2 ఇస్తాను.
2.
యా,
ఓకే, కామన్ స్టోరీ కాబట్టి.
కామన్ అదే ఇప్పుడు జనాలు చాలా మంది ఇన్వెస్టిగేషన్ పర్పస్ మీద ఆ ఇన్వెస్టిగేషన్ థాట్లో వస్తారు కాబట్టి ఆ డీప్ డైవ్ ఇన్వెస్టిగేషన్ లేదు అని చెప్పేదే రూల్ సినిమా అది. That's.